Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దయ్యం, భూతం, పిశాచం. ఒకటి నిలువు, బోడిగుండు మీద వెనక కొంచెం జుట్టు, పిలక. రెండు నిలువు, మెరుపు, సౌదామిని, చెంప. ఏడు అడ్డం, వనిత, స్త్రీ, పడతి. ఎనిమిది నిలువు, ధనం, డబ్బు. పదకొండు అడ్డం, వానరం, కపి. మూడు నిలువు, శృంగారకేళి, రతి. మూడు అడ్డం, సూర్యబింబం, రవిబింబం. నాలుగు నిలువు, కందుకం, బాల్, బంతి. తొమ్మిది అడ్డం, బొట్టు, తిలకం. ఐదు నిలువు, స్వర్గం, నాకం. ఐదు అడ్డం, రుచిని గుర్తించే శరీర భాగం, నాలుక. ఆరు నిలువు, వేదన, దిగులు, కలత. పదిహేను అడ్డం, తండ్రి తండ్రి, తాత. పదిహేను నిలువు, నక్షత్రం, తారక. పద్దెనిమిది అడ్డం, పృథ్వీ, భూమి, ధర లేదా స్థిర.
ధర లేదా స్థిర, ధర, స్థిర, క్షర ఇలా చాలా రకాలుగా అంటాము. ధర, స్థిర, క్షర, ఇర, పేర అని కూడా అనవచ్చు. నేను ధర అని రాశాను. పది నిలువు ముహూర్తం, లగ్నం. ఇరవై మూడు అడ్డం చెయ్యి, కరం. ఇరవై నాలుగు నిలువు ముగ్గు, రంగవల్లి. ముప్పై ఐదు అడ్డం మార్జాలం, పిల్లి. ముప్పై ఐదు నిలువు కథల్లో కాకితో పాటే చెప్పుకునే చిన్న పక్షి. కథల్లో కాకితో పాటు చెప్పుకునే చిన్న పక్షి పిచ్చుక. ముప్పై ఎనిమిది అడ్డం అగ్ని, నిప్పు, చిచ్చు. నలభై మూడు అడ్డం స్వప్నం, కళ. నలభై నాలుగు నిలువు ఉప్పు, లవణం, లవణం. యాభై ఒకటి అడ్డం కచ్చేరి, దర్బారు, దివాణం. నలభై ఎనిమిది నిలువు మనసు, మది. పన్నెండు నిలువు మోసం, చాడి, పితూరి. పదహారు అడ్డం సూర్యుడు ఉదయించే దిక్కు తూర్పు. పంతొమ్మిది అడ్డం శత్రువు, అరి. ముప్పై ఒకటి అడ్డం మరాళం, హంస. పంతొమ్మిది నిలువు అనుదినం, ప్రతిదినం అంటే అనువహం, అన్వహం అని అన్వహం అంటాము. విడగొట్టి రాస్తే అనువహం లేదా అను ప్లస్ అహం అని కూడా వస్తుంది, అనువహం. ముప్పై రెండు నిలువు ఓర్పు, సహనం.
ముప్పై ఆరు అడ్డం నాగలి హలం. ముప్పై తొమ్మిది అడ్డం వినిపించుకోం వినం. ముప్పై తొమ్మిది నిలువు పరాక్రమం విక్రమం. నలభై తొమ్మిది అడ్డం ఎర్రని పువ్వు మందారం. నలభై ఐదు నిలువు బాణం శరం. నలభై ఐదు అడ్డం కౌరవుల మేనమామ శకుని. నలభై ఆరు నిలువు రాత్రి నిశీధి నిశ. యాభై అడ్డం వెన్నెల బాగా కాసే కాలం శరత్కాలం. శరత్కాలం. నలభై ఏడు నిలువు కాగితం మీద రాసుకునే ఒక సాధనం కలం. నలభై ఏడు అడ్డం చివర తుద కడమ. నలభై రెండు నిలువు కుడ్యం గోడ. నలభై నిలువు అబద్ధం బొంకు. పదమూడు అడ్డం డాష్ హర మహాదేవ హరహర మహాదేవ హర. పదమూడు నిలువు ఆంజనేయుడు హనుమ. పదిహేడు అడ్డం దుర్యోధనుడి భార్య భానుమతి. అలనాటి హీరోయిన్ అని కూడా ఇచ్చారు క్లూ. భానుమతి. పద్నాలుగు నిలువు అతివ తరుణి రమణి. ఇరవై ఒకటి అడ్డం రత్నం మాణిక్యం మణి. ఇరవై ఐదు అడ్డం ముందు ఇరవై నిలువు చూద్దాము. ఇరవై నిలువు వారంలో సెలవు రోజు ఆదివారం.
ఇరవై ఐదు అడ్డం వనిత ముదిత. ఇరవై ఐదు నిలువు ముసలితనం ముది. ఇరవై తొమ్మిది అడ్డం వ్యాపారంలో పూర్తి నష్టం పుట్టి మునక అంటే దివాలా. ఇరవై ఆరు నిలువు శిరస్స తల. ఇరవై ఏడు అడ్డం తెర యవనిక పరద. ఇరవై రెండు నిలువు పరంధాముడు భగవంతుడు పరమాత్మ. ఇరవై ఏడు నిలువు నైపుణ్యం పాటవం చేవ పస. ముప్పై అడ్డం సరిసాటి సమతుల్యం సమానం. ఇరవై ఎనిమిది నిలువు ఈవి వితరణం దానం. ముప్పై మూడు అడ్డం క్రోధి కోపిష్టి కోపి. ముప్పై మూడు నిలువు మృదువు సుకుమారం కోమలం. నలభై ఒకటి అడ్డం రావణరాజ్యం లంక. ముప్పై నాలుగు నిలువు డాష్ పాణి అంటే శివుడు పినాకపాణి పినాకపాణి. ముప్పై ఏడు అడ్డం డాష్ దీన్ని కోటిసార్లు రాసినా జపించినా ఎంతో పుణ్యమట రామనామం. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.